Audio Jungle.
Vemulawada శాసనసభ్యులు గారికి ప్రత్యేకంగా నమస్కారం. అలాగే respected collector sir, respected S P sir, respected A S P madam వారికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.
విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. చేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. రాజరాజేశ్వరాయ నమః. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులైనటువంటి మన ఎమ్మెల్యే మరియు విప్ గారు, గంటల ముప్పై నిమిషాల వరకు ప్రజా ప్రతినిధులు మరియు స్థానిక అధికారులకు దర్శనం. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున తెల్లవారుజామున నలభై నిమిషాల వరకు మంగళ వాయిద్యములు. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు సుప్రభాతము మరియు ఆలయ శుద్ధి. పోయిన సంవత్సరం మనకి సీఎం గారి కార్యక్రమం తర్వాత మనకు మంత్రివర్యులు సమర్పించడం జరిగింది. ఇరవై ఐదు రోజున మనకు సాయంకాలం జరిగింది. ఆ ఆనవాయితీ ప్రకారం ఇలా ఏర్పాటు జరిగింది. మిగతా విషయాలు ఈవో గారు వివరిస్తారు.
నమస్కారం సార్. సార్, ఈ లాస్ట్ ఇయర్ మనకు వాళ్ళు టీఎస్ఆర్టీసీ వాళ్ళు, police department, R and B, revenue, municipality, mission Bhagiratha, medical and health, పంచాయతీలో కూడా మనం ఇక్కడ వాళ్ళకి అందజేయడం జరిగింది సార్. తమరు ఇంకా మీటింగ్ విప్ గారు, కలెక్టర్ గారు మాట్లాడేసిందిగా మనం చూస్తున్నాం సార్.
ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రోజుల సందర్భంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు మహాశివరాత్రి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఏర్పాట్లు గావింపజేయడానికి వేములవాడ రాజన్న ఆలయం పక్షాన కూడా తగు ఏర్పాట్లు చేయడానికి ఈనాటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు, అదేవిధంగా గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు, అడిషనల్ కలెక్టర్ ఖీమా నాయక్ గారు, అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డి గారు, ఈఓ వినోద్ కుమార్ రెడ్డి గారు, వినోద్ రెడ్డి గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఆర్డీఓ గారు. ఈసారి ఇంకా రాజన్న సన్నిధిలోకి వచ్చే భక్తులకు ఏ విధంగా మెరుగైన రీతిలో సేవలు అందించాలనో మీ సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పిన సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతూ, గట్టిగా పెంపొందించేటువంటి కార్యక్రమం కానీ పారిశుద్ధ్యాన్ని పెంపొందించడానికి కోసం గౌరవ కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నా యొక్క సూచన, మనం గత సమయంలో కూడా మీ కలెక్టర్ గారికి పోయిన మీటింగ్ ఎప్పుడు కొత్త కలెక్టర్ గారికి నూతన మీటింగ్ కాబట్టి నేను పారిశుద్ధ్య సిబ్బందిని అంటే స్కావెంజర్లను ప్రత్యేకంగా ఆ ఐదు మూడు రోజుల కోసం రాకపోతే ఒక రోజు నెల రోజులు ఎంగేజ్ చేసిన పర్వాలేదు వాళ్ళకి.
లేదు అవునా? శాంక్షన్ ఉంది నాకు తెలిసింది. శివరాత్రి ముందు ఎట్లంటే మనం రో రోడ్ అన్ని రీట్యాప్ చేస్తాం కదా సార్. ఆ రీట్యాప్ చేసే క్రమంలో ఇప్పటి నుంచి మొదలు పెడితేనే పనులు అవుతాయి.
మరి ఈ ట్వంటీ సిక్స్త్ మా పాలకవర్గం అయిపోతుంది, కానీ మా నెక్స్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్కి శివరాత్రి అయినా సరే, అంటే పట్టణ ప్రజల స్థానికులు అంటే ఇక్కడే కౌన్సిలర్స్ ఎప్పటికప్పుడు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే సంబంధించిన అధికారులకు చెప్తారు కాబట్టి అధికారులు కూడా స్పందించి మరి వెంట వెంట పరిష్కార దిశగా వెళ్ళని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చౌల్ట్రీస్ లేదా దేవాలయానికి సంబంధించి అనుబంధ దేవాలయానికి సంబంధించి మనం కలర్లు వేసేటువంటి శివరాత్రి రేపల్లెలో కూడా కొందరు కొన్ని ప్రాంతాల్లో కలర్లు వేసే విధంగా మనం చూసినాం. అనేక సార్లు ఈ ప్రజల చిరకాల కోరిక, భక్తుల చిరకాల కోరిక, సుదూర ప్రాంతాలు వచ్చినటువంటి వాళ్ళకి అక్కడ మన వాళ్ళందరూ కూడా అయితే రోడ్ల విస్తరణకు సంబంధించి కూడా ఇంచుమించు నలభై ఏడు కోట్ల రూపాయలకు జీవో రావడం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఆర్టీఓ ఆధ్వర్యంలో కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశం జరగడం, మ్యాపింగ్ కూడా జరిగింది, పిఎన్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు గెజిట్లో కూడా ఆఖరి దశలో కూడా వాళ్ళు ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వీటీడీకు చైర్మన్గా ఉంటూ గత సంవత్సరం జనవరిలో వీటీడీ సమావేశం వారి అధ్యక్షతన జరిగినప్పుడు వేములవాడ రాజన్న ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచి లక్షలాది మంది ప్రజల లక్షలాది మంది ప్రజల కోట్లాది మంది ప్రజలకు ఇలకు ఇలవేలిపోయినటువంటి, ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా కోరిన కోరికలు తీర్చుతారని కోడెమొక్కు చెల్లిస్తారని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైనటువంటి దేశంలో ఎక్కలేనటువంటి ఒక మొక్కు ఇక్కడ ఉన్నటువంటి సందర్భం. వారు కూడా పీస్ అధ్యక్షుని హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో కూడా వారు దర్శించుకుంది మీరందరూ కూడా గమనించారు. ఆ రాజన్న ఆలయానికి వారు వీటీడీ హోదాలో కూడా జనవరిలో ఇరవై కోట్ల రూపాయలు వెళ్ళిపోయి మళ్ళీపోయి ఇంకా రావాలనుకున్నటువంటి డబ్బును కూడా వారు మంజూరు చేయడం, వెంటనే కలెక్టర్ గారి ఖాతాలో వీటీడీ వైస్ చైర్మన్ ఉన్న వారి ఖాతాలో పడడం, వెంటనే బద్దిపోచమ్మ దగ్గర కానీ టూరిజం సంబంధించినటువంటి దగ్గర కూడా పనులు ముమ్మరంగా సాగుతున్నటువంటి సందర్భం. మధ్యలో కాస్త ఇబ్బంది అయిందని కూడా సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి కలెక్టర్ గారు అదనంగా కూడా సాగునీటి పారుదల శాఖలో ఉన్నటువంటి ఈ అమరేందర్ రెడ్డిని కూడా జత చేసి ఆ పనులు పురమాయించే క్రమంలో మరి ఎప్పటికప్పుడు ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఆలోచన విధానం రాజన్న ఆలయంపై ఉంది. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు కానీ, అదేవిధంగా శ్రీధర్బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు గత సంవత్సరం కూడా రెండో మీటింగ్లో కూడా స్వయంగా వారే రివ్యూ తీసుకొని కూడా జరిగింది. ఆ రివ్యూలో కూడా అన్నదాన సత్రానికి ప్రత్యేకమైన చర్య తీసుకుంటామని మాట ఇచ్చిన దాని ప్రకారం ఇటీవల రాజన్న ఆలయాన్ని విస్తరించేటువంటి క్రమంలో రాజన్న ఆలయాన్ని వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఆలయ విస్తీర్ణం జరపాలని చెప్పని ఏదైతే నిర్ణయం తీసుకున్నో దానికి ఇంచుమించు డెబ్బై ఆరు కోట్ల పైచీలకు అంటే డెబ్బై ఏడు కోట్ల రూపాయలతోటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకొని ముందుకు పోయే క్రమంలో వీటిని వైస్ చైర్మన్ హోదాలో కలెక్టర్ గారు సమావేశం పెట్టినప్పుడు ఏవేవి ముందుగా భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో వచ్చేటువంటి భక్తులు ఓ ఆహ్లాదకరమైన వాతావరణంలో దేవుని సన్నిధిలో రాగానే ప్రపంచమంతా కూడా మర్చిపోయి ఆ స్వామివారి సన్నిధిలో స్వామివారిని వేడుకునేటువంటి కార్యక్రమంలో ఇబ్బంది తలెత్తకుండా ఉండడానికి కోసం చేసేటువంటి ఏర్పాట్లు చూస్తే డెబ్బై ఆరు కోట్ల పైచీలు ఇంచుమించు డెబ్బై ఏడు కోట్లు అయితే యాభై కోట్లే బడ్జెట్లో ఉంది. మరి డెబ్బై ఆరు కోట్లు ఎలా అంటే చాకచక్యంగా వీటీడీఏ వైస్ చైర్మన్ మీరు మీరు యాభై కోట్ల నిధులు ఉన్నాయి, మీరు అదనంగా ఇరవై ఆరు కోట్ల పైచీలు కలిపి డెబ్బై ఆరు కోట్లకు అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ పరిపాలన మంజూరు ఇవ్వండి, వచ్చే బడ్జెట్లో మీరు పెట్టే డబ్బు నుంచి మేము ఆ డబ్బును ఇరవై ఆరు కోట్లు తీసుకుంటామని చెప్పని మరి ప్రత్యేకంగా లేఖ రాయడంతో సీఎంఓ అధికారి కూడా శ్రీనివాస్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఉదార స్వభావంతో ఉన్న సందర్భంలో మరి డెబ్బై ఆరు కోట్ల పైచీలకు ఇంచుమించు డెబ్బై ఏడు కోట్ల పరిపాలన మంజూరు రావడం, మనకు యాభై కోట్ల నిధులు ఉన్నాయి, అదనంగా ఇరవై ఆరు కోట్ల వారు మంజూరు ఇవ్వడం, ముప్పై ఐదు కోట్లతో పొన్నం ప్రభాకర్ గారి కృషి. నాతో అంటుండే మన ఇద్దరము ఎమ్మెల్యేలం కాగానే ఇక అన్న సత్రాన్ని ప్రతినిత్యం కూడా వేలాది మందికి, అక్కడేదో వెయ్యి మంది కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం వెంగమాంబ తిరుమలలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ కూడా చేయాలని చెప్పిన సంకల్పంతో సూచనలు తీసుకొని మీరు చక్కగా సమన్వయం దేవాదాయ శాఖతో చేసుకొని మరి వీలైనంత ఎక్కువగా సేవ చేసేటువంటి క్రమంలో మీరు ముందుండాలని చెప్పిన సందర్భం తెలియజేస్తూ, మరి ధర్మగుండాన్ని కూడా మనం మీరందరూ సూచన సలహాలు ఇవ్వండి. శివరాత్రికి వచ్చేవారు తప్పనిసరిగా ధర్మగుండంలో స్నానం చే- ఆ టవర్ అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది కాబట్టి మనం స్పెషల్గా అదే అదొక అదొకటి అంటే నేను గతంలో జరిగింది ఒక్కొక్కటి గుర్తుకొస్తూ చెప్తా ఉన్నా. మరి రెండో మీటింగ్లో కూడా ఇంకేమైనా తప్పైతే చెప్పడానికి ఉంటుంది, లేదంటే మీరేమైనా సూదరులకు వచ్చే భక్తులకి మనం సేవలు అందించినట్టయితే ఎట్లా మూడు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం దేవాలయాన్ని ప్రారంభం చేసి ఉంచుకుంటాం కాబట్టి ఆ క్రమంలో చేయాలి. వచ్చేటువంటి ప్రోటోకాల్ వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, విఐపీలు ఎలా తీసుకువెళ్ళాలి, మనం పాసులు ఇస్తున్నాం పాసులు ఇచ్చే వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళకి సంబంధించిన ప్రత్యేక లైన్లను ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకునేటువంటి దాన్ని కూడా మీరు ముందస్తుగానే చేసుకొని వాటిని అమలు చేసే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కూడా ప్రధానమైనటువంటిది గౌరవ ఎస్పీ గారు, మరి మీరు ప్రత్యేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారు మీ అందరూ కూడా సహకారం గతంలో అందించినది ఎలాగో బందోబస్తు సంబంధించినటువంటి డ్యూటీ చార్ట్ ఉంటుంది. దానికి అదనంగా ఈసారి నేను చెప్పేది మీకు ఏంటంటే భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అదనంగా పోలీసు సిబ్బందిని తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకొని వారి ద్వారా మరి మేలైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని సందర్భంగా కోరుతూ, ఒకటి ఆ మూడు రోజులు టెలి ఫోన్లకు సంబంధించి ఇబ్బంది తలెత్తుతుంది. భక్తుల సంఖ్య ఒకేసారి వచ్చినప్పుడు జామర్ లాగా ఫోన్లు పనిచేస్తలేవు కాబట్టి కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి ఇక్కడ ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో ఏవైతే ఫోన్స్ ఉన్నాయో వాళ్ళు స్పెషల్ టవర్స్ను మనం ఆ వారం రోజుల కోసం ఇటు వేయించినట్టయితే భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం కూడా ఫోన్ చేసుకుంటే తగ్గని సందర్భం ఉంది. ఒకవేళ ఏదైనా సమాచారం ఒక జోన్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్కి ఇద్దామంటే కూడా టెలిఫోన్లు ఆ సమయంలో సెల్ ఫోన్లు పనిచేస్తున్న భక్తుల సంఖ్య పెరిగి జామర్లు ఉండడం వల్ల, కాబట్టి మనం ప్రత్యేక జామర్ లాగా ఉండడం వల్ల జామర్ మనం ఏం పెడతలేం, కానీ భక్తుల సంఖ్య పెరిగినప్పుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మనం అనేక రిఫార్మ్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. వేములవాడ రాజన్న ఆలయంకి వచ్చేటువంటి భక్తుల అంశంలో అనేక రిఫార్మ్స్ కూడా తీసుకొని వస్తున్నటువంటి కూడా మనం మీరు అందరూ కూడా చూస్తున్నటువంటి సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, మరి మీ మీ సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి మధ్య మధ్యలో ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, కలెక్టర్ గారు ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, ఎస్పీ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, సంబంధిత అధికారులు కూడా సందర్భాన్ని సూచనలు రాసుకొని చేసే విధంగా ఉంటుంది. ఇప్పుడు మీటింగ్ను మరి కొనసాగింపవలసిందిగా నేను కలెక్టర్ గారిని ఈ సందర్భంగా కోరుతాను. శివరాత్రి ఉత్సవాలకు రెండు లక్షల యాభై వేల పైచిలుకు భక్తులు వచ్చినట్టుగా ఓ అంచనాకు సంబంధించినటువంటి వివరాలు చెప్పడం జరిగింది.
మరి ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున, అంటే గత సంవత్సరం సమ్మక్క సారక్క జాతర ఉండడం వల్ల ఓ నెల పదిహేను రోజుల ముందే అక్కడ అనేక మంది భక్తులు రాజన్నను దర్శనం చేసుకొని సమ్మక్క పోయేటువంటి పారిశుద్ధ్యాన్ని పెంపొందించడానికి కోసం గౌరవ కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నా యొక్క సూచన, మనం గత సంవత్సరము సిరిసిల్ల మున్సిపల్, వేములవాడ మున్సిపల్ తోటి పాటు ఇతర మున్సిపల్లో కూడినటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని కూడా మనం జోన్ల వారీగా తీసుకొని వచ్చి వేసినటువంటిది మన దగ్గర ఎలాగ మనం ఇంటర్ మీటింగ్లో కూర్చున్నప్పుడు మీ దృష్టికి వచ్చినప్పుడు ఈసారి వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి జోన్లను కూడా మనం మరింత పెంపొందించుకొని ఈ పారిశుద్ధ్యాని కోసం మరి ఎక్కువగా వీలైనంత అవసరం పక్కన జగిత్యాల కోట్ల మున్సిపాలిటీ నుంచి కూడా మనం తీసుకురాగలిగితే మనకు కరీంనగర్ మన బహుశా పోయినసారి కరీంనగర్ నగరపాలిక నుంచి కూడా తీసుకొని రాగలిగినాం. ఆ విధంగా ప్రత్యేక చొరవ తీసుకొని దర్శనం చేసుకోవడానికి నేను నాకు తెలిసిన మటుకు మనం మూడు గంటలే కాలపరిమితి పెట్టుకుందాం అనుకున్నా, బహుశా సంఖ్య పెరిగినప్పుడు నాలుగు గంటల నుంచి ఐదు గంటలు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. ఓ దర్శనంలో ఆరు గంటలు కూడా దర్శనానికి పోయే సందర్భం ఉంది కాబట్టి ఆ సమయంలో తప్పనిసరిగా వారికి పాలను అందించేటువంటి కార్యక్రమాన్ని చైర్మన్ తప్పనిసరిగా ముందు క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి మెరుగైనటువంటి సేవలు అందించడంలో మాత్రం ఈసారి ఎక్కడ కూడా విఫలం కావద్దని చెప్పి ఈ సందర్భంగా ఈవో గారికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు తెలియజేస్తూ, మనకు క్యూ లైన్లో ఒక ఇబ్బంది పోయినసారి వచ్చింది, బాత్రూమ్ లేకపోవడం వల్ల క్యూ లైన్లో నాలుగైదు గంటలు ఉండే సమయంలో భక్తులకు ఇబ్బంది తలెత్తుతుంది. ఒక గర్భాలయంలోకి వచ్చినప్పుడు భక్తులు అడిగినప్పుడు అంతా బాగా ఉంది కానీ మాకు శౌచాలయం బాత్రూమ్ సౌకర్యం లేకపోవడం వల్ల నాలుగైదు గంటలు ఉండడం వల్ల షుగర్ పేషెంట్లు ఉన్నటువంటి సందర్భం కూడా ఇబ్బంది తలెత్తుందని చెప్పి అంటారు. కాబట్టి ప్రధాన దేవాలయంలోకి పోకంటే ముందు భక్తుడికి తప్పనిసరిగా మనం ఈసారి అనేక శౌచాలయాలు, అది కూడా నూతన పద్ధతుల్లో, ఆ సమయంలో కూడా నేను కలెక్టర్ గారికి పోయిన మీటింగ్లో ఎప్పుడైతే కొత్త కలెక్టర్ గారికి నూతన మీటింగ్ కాబట్టి నేను పారిశుద్ధ్య సిబ్బందిని అంటే స్కావెంజర్లను ప్రత్యేకంగా ఐదు మూడు రోజుల కోసం రాకపోతే ఒక రోజు నెల రోజులు ఎంగేజ్ చేసినా పర్వాలేదు, వాళ్ళకి జీ ఎంట్రీ జీతము వారికి ఈ బాత్రూమ్ దగ్గరనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే విధంగా మీరు ఎయిర్పోర్ట్లలో చూస్తుంటారు, ఎయిర్ ఇతరత్ర దానిలో కార్పొరేట్ సంబంధించిన హాస్పిటల్లో ఆ వాష్రూమ్కి every half an hour every ten మినిట్స్కి ఒకసారి శుభ్రం చేసినట్టుగానే ఈ నాలుగైదు రోజులు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎప్పుడు కలెక్టర్ గారు పరిశీలించినా, ఎస్పీ గారు పరిశీలించినా, మనం ఎవరు వెళ్ళినా అక్కడ స్కావెంజర్.
అందరికీ నమస్కారం సార్. సార్ మీకు చెప్పిన అన్ని పాయింట్ నోట్ చేయడం జరిగింది సార్. సో పోయిన సంవత్సరం కంటే మంచిగా ఈ సంవత్సరం చేద్దాం సార్. సో అది చిన్న మాట చెప్పి ముగిస్తున్నాను సార్.
మనం ఇప్పుడు ఉన్న వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం. ఈ రోజు కూడా విప్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ సార్ గారు ఆధ్వర్యంలో మీటింగ్ ఇక్కడ జరిగింది. మనం క్యూ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లా నుండి, లేకపోతే ట్రాఫిక్, పార్కింగ్, దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు twelve hundred to thirteen hundred మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాము. భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది, అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి, ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది. అందరికీ నమస్కారం, thank you.
C C camera ఎన్ని పెడుతున్నారు సార్?
సీసీ కెమెరా టౌన్లో దాదాపు already two fifty three hundred cameras ఉన్నాయి. అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తాం. సీసీటీవీ కెమెరాస్ గురించి రాసుకున్నారు, అది దాదాపు ఫిఫ్టీ వరకు అవసరం పడుతుంది. దానిలో కూడా మీరు ఏర్పాటు ఎక్కువ జాతర గ్రౌండ్ ఉంటుంది, అక్కడ కొన్ని అరేంజ్ చేయించాలి. మిగిలిన అంటే కొన్ని మీరు ఆల్రెడీ టెంపుల్ సర్కిల్ చుట్టుపక్కల ఈ ఏరియాలో కూడా కొన్ని అరేంజ్ చేస్తే అంటే మన ఈజీ ఉంటుంది. ఆ సీసీటీవీ కెమెరాస్ కొన్ని అరేంజ్ చేయాలి. ఇది కాకుండా ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారికి నేను చెప్పాను అంటే పాసెస్ గురించి, విఐపి పాసెస్ గురించి. మీ నుండి ఇప్పుడు ఇది మనకి ఇష్యూ ఇంకొక ఏం ఇష్యూ ఉంటుంది అంటే బెగ్గర్స్ ఇష్యూ ఉంటుంది. అది మీరు ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి, సో that అప్పటి వరకు ఏం ఇష్యూ ఉండదు. ఏం because వాళ్ళు చాలా స్పేస్ తీసుకుంటారు, అదే ఒకటి. మళ్ళీ జనాలు కూడా ఆపి డబ్బులు ఇస్తారు, అదే ఫ్లో తగ్గిపోతుంది. సో దానికి కూడా మీరు ఇప్పుడు యాక్ట్ అయ్యి అది చేయించాలి. మన కొన్ని వాలంటీర్స్ మనం తీసుకొస్తాము, ప్లస్ మన పోలీస్ వాళ్ళు కూడా గుడి లోపల పని చేస్తారు. ఆ గుడి లోపల పని చేసినప్పుడు ఇది యూనిఫామ్ పైన వేసుకోరు వాళ్ళు జనరల్, అంటే వాళ్ళకు కూడా అదే ఉంటుంది దట్ దేవుడి దగ్గర ఎందుకు చేస్తారు. టీ షర్ట్స్ కొన్ని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. టోయింగ్ వెహికల్స్ మనకి పార్కింగ్ ఏరియాలో రెండు కావాలి. ఇంకొక లాస్ట్ టైం ఒక ఇష్యూ ఉంటుంది ప్రసాదం కౌంటర్ది, మీతో ఇప్పుడు జస్ట్ డిస్కస్ చేసింది. అక్కడ ఏముంటుంది సార్ అంటే ఎగ్జిట్ గేట్లో దిగిన తర్వాత జస్ట్ డైరెక్ట్లీ ప్రసాదం కౌంటర్ వచ్చేస్తుంది. అక్కడ మొత్తం ఎగ్జిట్ చాలా స్లో అయిపోతుంది. సో మనం ఎగ్జిట్ కౌంటర్ ఒకసారి చూసుకుని పార్కింగ్ లాస్ట్ టైం మీరు చేసిన కంటే నాకు at least three four lines ఎక్కువ కావాలి. ఎందుకంటే లాస్ట్ టైం ఇది మీరు వీళ్ళే ఉన్నారు, లాస్ట్ టైం నేను కూడా ఎంత అడగలేదు, ఎందుకంటే మేడారం ఉంటే నాకు తెలుసు, బట్ దానికంటే ముందు ఎంత పార్కింగ్ స్పేస్ ఉంటే నాకు అంతే కావాలి, ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ వస్తుంది. సో దానికి మీరు మొత్తం టెంట్, వాటర్ ఫెసిలిటీస్ అన్ని మన కోసం, పోలీస్ వాళ్ళ కోసం ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ మీకు బడ్డీ పోచమ్మ ఏరియా ఆ లైన్లో, ఎందుకంటే ఇది వీళ్ళు భక్తులు ఈ విజిట్ చేసిన తర్వాత అంటే అమ్మదానికి వాళ్ళ షాప్ ఉంటుంది వెనక, బట్ మళ్ళీ ముందు వచ్చేస్తారు. సో దానికి మీరు ఒకసారి పోయి అక్కడ ఎన్క్రోచ్మెంట్ డ్రైవ్ లాగా చేయించాలి. లోకల్ ప్రీస్ట్ ఫ్యామిలీస్ నుండి ఎవరు వచ్చారా? ఉన్నారు, ఓకే, కూర్చోండి కూర్చోండి. సో అంటే ఈసారి వీళ్ళకి ముందు అంటే లాస్ట్ టైం కూడా మళ్ళీ మళ్ళీ బ్యాక్ గేట్ నుండి పోవాలి, సమ్ ఇష్యూ అయింది, అది గుర్తుంది నాకు. ఈసారి ముందు నుండి మనం మీరు పోతే I think issue solve అయిపోతుంది. ఏమైనా అట్లా ఉందా దట్ వెనక నుండి పోవాలా మనం? ప్రీస్ట్ ఫ్యామిలీస్ హండ్రెడ్
యాక్చువల్గా ఏంటంటే సార్, ఆ సమయానికి మనకు మొత్తం ఫ్యామిలీస్ అన్నీ కూడా ఈ పక్కనే ఉంటాయి అన్నమాట, మనకు టోటల్ ఫ్యామిలీస్ అన్నీ.
ఠీక్ ఠీక్. నెక్స్ట్ హోటల్ అసోసియేషన్ వాళ్ళు ఎవరు వచ్చారు? ఓకే, నెక్స్ట్ టైం మీరు ప్లీజ్ హోటల్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిలవండి, సో that వాళ్ళ అన్ని Aadhaar card and proper records maintain చేస్తారు. చాలాసార్లు వాళ్ళ రికార్డ్స్ మెయింటైన్ చేయరు, ఏమైనా క్రైమ్ జరిగితే పట్టుకోవాలి అంటే డిఫికల్టీ అవుతుంది. నెక్స్ట్ ఎంసీ గారు ఒక ఉన్న వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం. ఈ రోజు కూడా విప్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ సార్ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఇక్కడ జరిగింది. మనం క్యూ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లా నుండి, లేకపోతే ట్రాఫిక్, పార్కింగ్, దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు twelve hundred to thirteen hundred మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాం. భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది, అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి, ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది. అందరికీ నమస్కారం, thank you. C C camera టౌన్లో దాదాపు already two fifty three hundred cameras ఉన్నాయి. అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తాం. బోల్.
నమస్కారాలు ప్రెస్ మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఒక భావనతోటి ఇంచుమించు మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకుని జరిగి తీసుకోవడం జరిగింది. అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ చలవ పందిళ్ళే కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య ఇబ్బంది జరగ జరగకుండా కానీ, పారిశుద్ధ్య సిబ్బందిని జోన్ల వారీగా ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ, స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా క్యూ లైన్లను ఏర్పాటు చేయడం కానీ, క్యూ లైన్లో ఉండేటువంటి వారందరికీ కూడా మరి మంచినీటి ఏర్పాటుతో పాటు ఫిబ్రవరి అంటే వేసవికాలం కూడా ప్రారంభమయ్యే సందర్భంలో వారికి మజ్జిగ ప్యాకెట్లను కూడా అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పని, బాత్రూమ్స్ను కూడా అత్యధికంగా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పాను. కానీ వసతికి సంబంధించి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పని ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్రత్యేకమైనటువంటి సమావేశంలో వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పాత్రిక మిత్రులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఆ పరంగా రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పని ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి, మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రం నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో ఆర్టీసీ బస్సుల ప్రయాణాన్ని కూడా గతంలో ఆరు వందల పైచీలకు ఉన్నటువంటి బస్సులు ఈసారి సమ్మక్క సారక్క లేదు కాబట్టి అత్యధికంగా వస్తారు కాబట్టి ముప్పై శాతాన్ని మరింత పెంపొందించి తొమ్మిది వందల బస్సుల వరకైనా ఏర్పాటు చేసి తాత్కాలిక బస్ స్టేషన్ను మరి రాజన్న ఆలయ పరిసరాలను ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అతి దగ్గరలో తీసుకొచ్చేటువంటి సందర్భం. మరి విద్యుత్ శక్తి శాఖకు సంబంధించి సెస్ వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అదేవిధంగా are and B PR అన్ని శాఖలకు సంబంధించి ప్రధానంగా వేములవాడ మున్సిపల్, సిరిసిల్ల మున్సిపల్ సమన్వయం చేసుకొని మరి పారిశుద్ధ్య సిబ్బందిని కూడా అత్యధికంగా తీసుకురావాలని చెప్పని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిరంతరం మరి భక్తులకు సేవలు చేసే విధంగా ఉండేటువంటి ఆలోచనను ఈ సమావేశం తీసుకోవడం జరిగింది. ఆలయం పక్షాన ఏర్పాట్లన్నీ కూడా స్వామివారి సన్నిధిలో వే సున్నాలు, కలర్స్ ఏదైతే వేసేటువంటివి ఉన్నాయో వాటన్నిటి కూడా ఏడు రోజుల ముందే, అంటే వారం రోజుల ముందే భక్తులు రాకకు ముస్తాబు చేసి రంగం సిద్ధం చేయాలని చెప్పని ఈరోజు ఈ సమావేశం యొక్క లక్ష్యాన్ని, ముఖ్య ఉద్దేశాన్ని కూడా మరి తీసుకున్న అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపని వారు కూడా మాకు ఆదేశాలు జరిగింది. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు సమయం చూసుకొని చక్కటి ఏర్పాటు చేయమని చెప్పని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖ మాచులు మేడం శ్రీమతి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వాళ్ళు కూడా స్థల సేకరణ చేస్తూ దేవాలయాన్ని సందర్శిస్తూ వారి కూడా ఇచ్చిన సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భం తెలియజేస్తూ భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మహాశివరాత్రి ఉత్సవాలలో వేములవాడకు రండి, స్వామివారిని దర్శించండి, తరించండి, స్వామివారి కృప కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి సందర్భంగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.